నమస్తే, welcome to TRUTHNEWS. స్థానిక ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ సొంత నిధులతో సుమారు కోటి రూపాయల ఖర్చుతో ఈ నెల 9వ తేదీన నిర్మించిన చోడవరం మెయిన్ రోడ్లో తార్ రోడ్డు నిర్మాణం 24 గంటల్లోనే టైల్స్ లారీలు చిందరవందర చేశాయి. దీంతో ప్రయాణికులు, వాహనదారులతో పాటు గాంధీ గ్రామం, నర్సయ్యపేట ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత లారీలపై చర్యలు చేపట్టాలని అధికారులను కోరుతున్నారు. నిజానికి ఈ రోడ్డు నిర్మాణం ఎప్పుడూ జరగాల్సి ఉంది. ప్రభుత్వం నిధులు విడుదల చేసినప్పటికీ సంబంధిత కాంట్రాక్టర్ తెలుగుదేశం వ్యక్తి కావడంతో ఈ రోడ్డు నిర్మిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే ధర్మశ్రీకి మంచి పేరు వస్తుందన్న దుర్బుద్ధితో రోడ్డు నిర్మాణం నిలుపుదల చేశారు. ఈ నేపథ్యంలో ప్రజలు, ప్రయాణికులు, వాహనదారులు పడుతున్న ఇబ్బందులను గుర్తించిన ఎమ్మెల్యే ధర్మశ్రీ 90 లక్షల సొంత నిధులను వెచ్చించి యుద్ధ ప్రాతిపదికపై రోడ్డు నిర్మాణం చేపట్టారు. అందరూ హర్షిస్తున్న తరుణంలో టైల్స్ లారీలు రోడ్డుని చిందరవందర చేయడంతో ఈ రోడ్డు కాస్త పాడైంది. దీంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు కూడా కేవలం ధర్మశ్రీకి మంచి పేరు వస్తుందని టైల్స్ షాప్ తాలూకా యజమానులు ఈ విధంగా చేయించి ఉంటారని విమర్శిస్తున్నారు. మరి అధికారులు ఎలాంటి చర్యలు చేపడతారో చూద్దాం.